డైరెక్ట్ ఒప్పుకోవడంతో రోజు వాళ్ళని నా రిమైండ్ పంపడం జరుగుతుంది ఇందులో ఎవరైతే ఒంటరి మహిళలు వృద్ధాప్యంలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ వంటి మీద బంగారం కానీ ఇతరత్ర విలువైనటువంటి వస్తువులు కానీ కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి అదేవిధంగా ఇంటి ముందు సీసీ కెమెరా లాంటివి కనుక పెట్టుకున్నట్లయితే మనకు ఆధారాలు చాలా ఈజీగా ఉంటాయి ఈ కేసును నేరుజిల్ల పోలీసులు ఇరవై నాలుగు గంటలు నలభై ముందుకే దీన్ని ఛేదించడం అనేది చాలా ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా నేరాజిల్లా పోలీసులు ముజున సైకిల్ అందరూ కూడా ప్రత్యేకంగా అభినందించి అందరికీ తెలియజేసి రివార్డు కూడా చేయడం చెప్పడం జరిగింది నిన్న రోజు నాడు నేర జిల్లా పట్టణం నందు చంద్రకాల అనే ఒక డెబ్బై సంవత్సరాలు సుమారు వయసు గల మహిళ కొద్దిగా ఆమె ఫిజికల్లీ హ్యాండికాప్టర్లో ఉంటుంది ఆమె తన వద్ద ఉండగా ఒక గుర్తు తెలియని మహిళ వచ్చి తనతో మాటలు కలిపి తన మెడలో ఉన్నటువంటి సుమారు రెండు తులాల కుస్తలతాడిని లాక్కొని పోయినదని మాకు వంద రావడంతో ఇమ్మీడియట్లీ నేడుదల ఐసఐ గారు మన సిబ్బంది ఆ విషయాన్ని తెలుసుకొని ఆ అమ్మాయి ఎవరైతే అనుమానితురాలు ఉన్నారో వాళ్ళని తీసుకోవడం కోసం వెళ్ళిపోయి నిన్న మొత్తం చోదించి ఈరోజు ఉదయం బస్ స్టాండ్ దగ్గర ఉండగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని వెరిఫై చేయగా ఆమె దగ్గర ఈ మృతురాల చేయి ఉన్నది ఈ చేయిన్ ఎక్కడ వాయిశ నిన్నటి రోజు నాడు నేల జిల్లా పట్టణం నందు చంద్రకళ అనే ఒక డెబ్బై సంవత్సరాలు సుమారు వయసు గల మహిళ కొద్దిగా ఆమె ఫిజికల్లీ హ్యాండికాపర్గా ఉంటుంది ఆమె తన వద్ద ఉండగా ఒక గుర్తు తెలియని మహిళ వచ్చి తనతో మాటలు కలిపి తన మెడలో ఉన్నటువంటి సుమారు రెండు తులాల పుస్తల తాడిని లాక్కొని పోయినదని మాకు ఎంధకాలం రావడంతో ఇమ్మీడియట్లీ నేడుదేళ్ళ ఐస్ఐ గారు మన ఆ విషయాన్ని తెలుసుకొని ఆ అమ్మాయి ఎవరైతే అనుమానితురాలు ఉన్నదో వాళ్ళని తీసుకోవడం కోసం వెళ్ళిపోయి నిన్న మొత్తం చోదించి ఈరోజు ఉదయం మన స్టాండ్ దగ్గర ఉండగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని వెరిఫై చేయగా ఆమె దగ్గర ఈ ఉన్నతురాలు చేయను ఉన్నది